వేసలా గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా దేవుని యొక్క వాక్యాన్ని చదివారా ప్రార్థన చేశారా కుటుంబ సభ్యులు కూడా ప్రార్థించడాకనా దయచేసి ప్రయాసపడండి ఇక కడవరి దినాల ఉన్నాం దేవుని యొక్క రాకడ సమీపం ఉన్నాం ఒకరినొకరిని బలపరుచుకొని రండి కలిసి దేవుని వాగ్దానం చద్దాం ఓషయా పన్నెండవ దయము ఆరో వచ్చినము కాబట్టి నీవు దేవుని తట్టు తిరగవలను కనికరమును న్యాయమును అనుసరించు ఎడతయక దేవుని యందు నమ్మకం చేలరా దేవుని ఎందు ఎడతెగక నమ్మకించాలి అనగా మనము ప్రతి దినము ప్రతి గడియ ప్రతి క్షణము దేవుని ఎందే నమ్మకించాలి చాలామంది కష్టాలు వచ్చిన తర్వాత దేవుని ఎందు నమ్మకస్తారండి కొంతమంది మనుషుల దగ్గర నమ్మక పెడతారు మాకు అన్ను ఉన్నారులే మా రాజకీయంలో మా పలానా నాయకుడు ఎమ్మెల్యే గారు ఉన్నారులే పలానా బాగున్నారులే పలానా మా వదిన ఉందిలే ఇట్లా నమ్ముకొని చాలామంది మోసిపోతూ ఉంటారు వీళ్ళరా దేవుని అందరూ నమ్మకించిన వారు ఎవరు కూడా మోసపోలేదండి ఈ లోకములో నిన్ను అందరూ విడిచి విడిచిపెట్టవచ్చు కానీ నిన్ను అందరూ ఒంటరి వారిగా చేయొచ్చు కానీ నీకున్న కష్టాన్ని బట్టి నీ బంధువులు స్నేహితులు నీకు దూరం అవ్వచ్చు కానీ నీవు నమ్మకూర్చిన ఏసయ్య నీ దగ్గర ఉంటాడండి నువ్వు ఏ కష్టంలో ఉన్నా ఏ బాధల్లో ఉన్నా ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఏ వ్యాధిలో ఉన్నా నేను లేవనెత్తే దేవుడు కాబట్టి నువ్వు వారి వైపు వీరి వైపు చూడు వల్ల నీ సమస్యకి సమస్యగానే మారుతుంది కానీ అలాగనే ఉంటుంది కానీ ఏ సైవైందు నువ్వు విశ్వాసం ఉంచి నమ్మకుండా ప్రార్థించడం వల్ల ఆ సమస్య ఎంత పెద్దదైనా కొండంత సమస్యన కూడా నా దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు కాబట్టి ఉదయ కాలం వాగ్దానం వింటున్నా ప్రియ తల్లి ప్రియ తండ్రి ప్రియ సహోదరుడా ప్రియ సహోదరి మీరు వినండి నీకు ఏ సమస్య ఉన్నా నేను ప్రకటిస్తున్న ఏసై దగ్గరికి రండి ఆయన సందులో ప్రార్థించండి తప్పక విడుదలిస్తారు ప్రార్థించిందాం మహాగనుడ ఉదయ కాలిన వాగ్దానం ఉన్న మీద నీకు ప్రపోహించిన ఆయన ఎవరి కుటుంబంలో ఏ సమస్య ఉందో కొంతమందికి తల్లిదండ్రులు వివాహం కొను ప్రార్థిస్తున్నారు దేవా ఈ నెలలో వారికి మంచి సంబంధాన్ని చూపించి వివాహాన్ని సరిచే నా ప్రభా అలాగే నా ప్రభ కొంతమంది నా ప్రభా ఇదిగో తండ్రి వ్యాపారంలో నష్టపోయినారయా వారి వ్యాపారాన్ని మీరు ఆశీర్వదించిన నష్టాన్ని పూర్చమని ప్రార్థిస్తున్నాను అయా వంటల స్థితిలోనా ప్రభా తుమిలిపోతున్న వారికి ఉన్న సమస్యను బట్టి వేదనతో ఉన్నారయ్యా ఈ వాగ్దానం ద్వారా గుడుని ధైర్యపరచునైనా అయా ఆదరించమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మడు ఎప్పుడే ఏ ఏశ్వములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ఆమెన్